మరి చెప్పండి అన్న, మీరు ఈరోజు ఇక్కడ రావడానికి మీకు అన్నిటి కాదు.
నా పేరు గుగ్గిళ్ళ ఎల్లన్న, జనగామ జిల్లా పాలకుర్తి మండలం అన్న. నేను 2001 నుండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని పాటలు పాడుతూ ఈ చివరి వరకు వచ్చానన్న. గత ప్రభుత్వము మమ్మల్ని గుర్తించలేదు. నన్ను తెలంగాణ ఎల్లన్న అంటేనే నాకు తెలుస్తుంది అక్కడ. కాబట్టి ఈ రాష్ట్రం వస్తే మా బతుకులు మారుతాయేమో అని అనుకున్నాం. రాష్ట్రం వస్తే రంది పోతదంటి, పగటి కలలను ఎన్నో గంటి. రాష్ట్రం వస్తే రంది పోతదంటి, పగటి కలలను ఎన్నో గంటి. పాడిన పాట తెలంగాణము, జనము సప్పట్లే సన్మానము. పాడిన పాట తెలంగాణము, జనము సప్పట్లే సన్మానము. భుజమున డప్పేసి కొట్టే దరువు, ఎక్కడున్నాదిరా బతుకు దెరువు. భుజమున కొట్టేసే డప్పు దరువు, ఎక్కడున్నాదిరా బతుకు దెరువు. ఓడిన వీడను ఓ పాట, నేను ఓడిన వీడను ఓ పాట, నిన్ను పాడుతున్నానే నీ పూట. గోసి గొంగడి గట్టి డప్పు సంకానేసి పాటలు వాడిన మానాడు, ఏ పాపము చేస్తిమో ఈనాడు. కలను నమ్ముకొని కాలి గజ్జలు గట్టి ఆటలు ఆడిన మానాడు, బతుకు ఆగమైతున్నదే ఈనాడు. ఈ విధంగా ఆనాడు పాటలు పాడితే ఈనాడు మా బతుకు ఆగమైనాయన్న. తల్లి నీ ఒడి నిండా త్యాగాల మూట, పల్లె నీ బతుకంతా ఉద్యమాల బాట, గాయాలే గుండె నిండా ఎత్తెను పోరాట జెండా, అలుపన్నది ఎరగకుండా కదిలెను నా తెలంగాణ. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. చెరచబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత, రక్తం వరదై పారినా నా తెలంగాణ కడుపు కోత. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. ఈ విధంగా మా గోస చెప్పినా ఒడవదన్న. ప్రత్యేకంగా JAI BHEEM TV ఛానల్ వారికి, వారి యొక్క మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను
తప్పకుండా అన్న, ఎందుకంటే కళాకారులకు న్యాయం జరిగే వరకు కూడా మీ తోడుగా JAI BHEEM TV ఉంటుంది. ఎందుకంటే న్యాయమే మా పోరాటం కాబట్టి ఖచ్చితంగా కళాకారులకు మీకు న్యాయం కంపల్సరీ మీకు న్యాయం జరిగే వరకు కూడా మా ఎంబటి మీకు ఎప్పటికప్పుడు పాటలను కూడా మేము వీక్షించేలాగా అందరిని చూపెడతాం.
మాకు న్యాయం జరగాలన్నా.
ఎందుకంటే ఒక పాటతోనే ఇంత ఉద్యమాన్ని రగిలించినటువంటి పాట ఈరోజు మూగబోవడానికి కారణం.
ఎర్ర మల్లాలేరినం అంజన్న ఏరి కుప్ప పోసినం, తూర్పు కొండల్లోన నీ రాక కొరకై వేచి చూచుచున్నమే, తూర్పు కొండల్లోన నీ రాక కొరకై వేచి చూచుచున్నమే. ఎర్ర మల్లాలేరినం అంజన్న ఏరి కుప్ప పోసినం, తూర్పు కొండల్లోన నీ రాక కొరకై వేచి చూచుచున్నమే. ఆహా, తూర్పు కొండల్లోన నీ రాక కొరకై వేచి చూచుచున్నమే. విప్లవాల జిల్లరా మాయన్న వీరవనితల గన్నరా, విప్లవాల జిల్లరా మాయన్న వీరవనితల గన్నరా, రైతన్న రాజ్యము రాడికల్లా బాట విప్లవాల జిల్లరా. ఆహా, రైతన్న రాజ్యము రాడికల్లా బాట విప్లవాల జిల్లరా. పేద బతుకుల గుండెరా మాయన్న బీద బతుకుల గుండెరా, పేద బతుకుల గుండెరా మాది బీద బతుకుల గుండెరా. ఏ దిశకొస్తావో ఏ చోటకొస్తావో పక్షి తల్లి నడగనా, ఆహా, ఏ దిశకొస్తావో ఏ చోటకొస్తావో పక్షి తల్లి నడగనా. Thank you.
ధన్యవాదాలు. మరి ఉండండి. జై భీమ్ టీవీ, ఎస్పీ నాయక్, జై.